ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం ఫెర్రీ లాంచ్ ఈ రేవు పూర్తిగా నీట మునిగింది. పడవలు మొత్తం ఒడ్డుకు కొట్టుకొచ్చాయి. ఇసుక లారీలను వరదకు కొట్టుకుపోతుంటే కొంతమంది మత్స్యకార క్రెయిన్ సాయంతో ఒడ్డుకు తీసుకొస్తున్నారు. మరొక ప్రదేశం పవిత్ర సంగం. గోదావరి, కృష్ణా నది రెండూ కలిసిన ప్రదేశం పవిత్ర సంగమం. వరద ఉద్రిక్తత గంట గంటకు పెరుగుతుంది. మూడు భారీ ఎత్తు ఇసుక పడవలు కొట్టుకు వచ్చి పవిత్ర సంగం స్తంభాల వద్ద ఆగి ఉన్నాయి. నూట యాభై మంది కొత్త తాడుల
ఈ పడవలు ఇక్కడికి ఎలా చేరినాయండి ఇవి?
కొత్త తాళ్ళు తెచ్చు కట్ చేసుకొని తెంచుకొని ఇక్కడ కొట్టుకొచ్చినాయండి. వన్ కిలోమీటర్ జర్నీ చేసి ఇక్కడికి వచ్చినాయి. తెల్లవార్లు నూట యాభై మంది కాపలా కాసి కొత్త తాళ్ళు కట్టి చేసినా కానీ మా నూట యాభై మంది వల్ల కంట్రోల్ కాలేదు. అవి కంట్రోల్ కాక తాళ్ళు తెంచుకొని కిలోమీటర్ జర్నీ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆపుకోగలిగాం. ఇక్కడ గాలి వాటికి ఒడ్డుకు వచ్చినాయి, ఇక్కడ కట్టేసుకున్నాం.
చూడండి, నూట యాభై మంది ఆ పడవలకి కాపలా కాసినా కానీ ఆ నూట యాభై మంది కూడా కాపాడలేకపోయారంట. అవి కిలోమీటర్ నుంచి అవి వేగంగా కొట్టుకొని వచ్చి ఈ ఒడ్డు మీద ఆ స్తంభాలు పట్టుకొని ఆగినవని. మనం పెర్రిఘాట్లో ఉన్నటువంటి మరో ప్రదేశం పవిత్ర సంగమం. పవిత్ర సంగమం అంటే ఇక్కడ రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడే హారతులు జ్యోతులు ఇచ్చేవారు. అయితే ఇది పవిత్ర సంగమం. ప్రతి ఆదివారం ఒక పండగ వాతావరణం కనుగొనే ప్రదేశం ఇది. అలాంటిది మొత్తం కూడా వరద ప్రవాహం ఎక్కువయ్యి జలమయం అయిపోయింది పవిత్ర సంగమం మొత్తం. ఒకసారి చూడండి మీరే విజువల్. గంట గంటకి ఉద్రేకత పెరుగుతుంది, వరద ఉద్రేకత. మేము ఆదాం న్యూస్ ఛానల్ వచ్చిన అర్ధ గంటకే ప్రవాహం ఎక్కువ అవుతుంది. ఇందాక చూస్తే అక్కడ వరకే ఉంది వాటర్, ఇప్పుడు చూడు మొత్తం వాటర్ అంతా జలమయం అయిపోయింది ఈ పవిత్ర సంగమం అంతా. అయితే పది నిమిషాలు పది నిమిషాలకు ఉద్రేకత పెరుగుతుంది, వరద ఎక్కువ అవుతుంది. కారణంగా కొంతమంది అధికారులు అయితే లోపలికి రా రానివ్వకుండా కూడా చాలా మంది ఆపారు. కానీ ఆదాం న్యూస్ ఛానల్ కి పర్మిషన్ తీసుకొని మేము లోపలికి వచ్చాము. అయితే ఉద్రేకత ఎక్కువ అవడం వల్ల కొంత మేము కూడా చాలా వరకు మేము భయపడిపోయి మేము బయటికి వెళ్ళిపోతున్నాము. దయచేసి ఎవరు కూడా పవిత్ర సంఘంలో రావద్దు, ఉద్రేకత పెరుగుతుంది, వరద రాను రాను పెరుగుతుంది. అధికారులు కూడా ఎవరిని లోపలికి రానివ్వటం లేదు. దయించి ఆదాం న్యూస్ ఛానల్ ద్వారా సరే కొంతమంది అయితే మా ఛానల్ చూసే ప్రతి ఒక్క ప్రేక్షకులు పవిత్ర సంఘం మాత్రం రావద్దు, వరద మాత్రం ఫుల్లుగా పెరుగుతుంది, విపరీతంగా వరద ఉద్రేకత పెరుగుతుంది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం పెర్రి వినాయకుడి గుడి లాంచీరు అంటారు ఇది.
రాత్రి నుంచి ఈ రోజు వరకు ఇప్పటి వరకు కూడా ఈ వర్ష బీభత్సంతో వరదలు, కొట్లు మొత్తం జలమయం, పడవలైతే వేటకు వెళ్ళలేని స్థితిలో ఉన్నారు. పడవలు మొత్తం వేటోటికి తీసుకొని వచ్చి కట్టేసి ఉన్నారు. అయితే వరద ఇంకా పెరగటం వల్ల చాలా మంది భయాందోళనతో పరుగులు పెడుతున్నారు. ఏమండి, ఈ వరద ఉద్రేకత పెరుగుతుందండి?
ఆ, పెరుగుతుందండి, ఇంకా పెరుగుతుందండి.
అర్ధ గంట అర్ధ గంట నుంచి కూడా ఆ వరద ఉద్రేకత పెరుగుతుంది. అయితే ఈ పడవ అక్కడ నుంచి ఇక్కడ కొట్టుకొని వచ్చింది. కానీ మత్స్యకారులు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. మంచినీళ్ళు లేక, ఆహారం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా సరే అధికారులు ఆ చొరవ తీసుకోవాలని ఆదాం న్యూస్ ఛానల్ ద్వారా మేము అడుగుతున్నాం.
లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ అధికారులకు ఆదేశించారు. ఫెర్రీ గ్రామం నుంచి ఐదు పడవలను అంబాపురం, కవులూరు, శాంతినగర్ ఫెర్రీ నుంచి బోట్లు పంపించారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచినీళ్లు, భోజనాలు ఏర్పాటు చేస్తామని లంకె గోవిందరాజులు మాట్లాడారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఎమ్మెల్యే గారు వసంత కృష్ణ ప్రసాద్ గారు ఆదేశాల మేరకు కొంతమంది ఇక్కడ సదుపాయాలు చేసుకుంటూ కొంతమంది వాళ్ళకి కావాల్సిన ఇబ్బందులను తీర్చడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారనేసి ఉన్నారు. మీ పేరేనా?
గోవిందరాజు.
గోవిందరాజులు గారు.
జగన్
పెరుగుతుందంటావా?
బాగా పొద్దునకి ఇప్పటికి మూడు అడుగుల పైన పెరిగిందండి ఇప్పటి వరకు. అయితే ఇంకా చెప్పాలంటే ఎమ్మెల్యే గారు నిన్నటి నుంచి కూడా బాగా ఎక్కడ సహాయ చర్యలు కూడా కొనసాగించాలని పార్టీ అధికారులు అందరూ కూడా రాత్రి నుంచి టచ్ లో ఉన్నారు.
అధికారులు ఎవరు రాలేదని ఇక్కడికి?
వేరే శాంతి నగర్ కానీ లేదంటే వెళ్ళడం కానీ ఇలాంటి చాటి నుంచి కూడా బోట్లు పంపిస్తాం. మా బావ గాని జగన్ గాని విఘ్నేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా రాత్రి తెల్లారి గట్ట నుంచి కూడా బోట్లు ఒక ఏడెనిమిది బోట్లు బయటకు కూడా పంపించారు అధికారులు ల్యాండ్ వారిలో. అదే కాకుండా ఇప్పుడు పంటి అన్ని కూడా చిన్న లంక పెద్ద లంక కూడా పంపిస్తున్నారండి అధికారులు కూడా. ఎమ్మెల్యే గారి ఆదేశాలు, ఎమ్మెల్యే గారు కూడా నిన్నటి నుంచి నిరంతరం ఈ వరదల్లో తిరుగుతూ ఇలాంటివి కూడా జరుగుతుంది. మా ఆయన పార్టీ క్యాడర్ని కూడా మీరు ఎక్కడైతే అక్కడ ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడికి అందరూ వెళ్ళిపోయి కూడా ఇది చేయ మా సహాయ చర్యలు కూడా చేయమని కూడా చెప్పారు. మేము అంబాపురం కూడా కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా ఫోన్లు చేసి అక్కడ కూడా బోర్డులు పంపించడం జరిగింది. అన్ని సార్లు కూడా పార్టీ క్యాడర్ కూడా ఎక్కడికక్కడ యాక్టివ్ గా ఉన్న పనిచేస్తున్నారండి. మేము తెలుగుదేశం పార్టీ ఫస్ట్ టైం గెలవగానే ఇలాంటి వరద వస్తుంది ఫస్ట్ టైం కాబట్టి కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా అందరు కూడా బాగా సహాయ చర్యల్లో కూడా పంచుకోవడం పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది.
మరి కొంతమంది నీటి మునిగిపోతున్నాయి అంటే వాళ్ళకి ఆహారం కానీ వాటర్ కానీ ఏమైనా సదుపాయాలు అనిపించేస్తారా?
అంటే అన్న పొద్దున్న పొద్దున్న వరకు కూడా ఇల్లు మునిగే పరిస్థితి రాలేదు. ఇప్పుడే ఇల్లు మునిగే పరిస్థితి అనేది వస్తుంది కాబట్టి దానికి అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ అందరు కూడా చర్యలు తీసుకుని వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కావాలో ఆ అన్ని కూడా ఏర్పాటు చేస్తాయి. అందరు కూడా రెవెన్యూ సిబ్బంది కూడా అందరు కూడా యాక్టివ్గా ఉండారండి. దాన్ని చర్యలు కూడా తీసుకుంటాం కూడా జరుగుతుంది.
అయితే ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న కొంతమంది కార్యకర్తలు, మత్స్యకారులు మరి కొంతమంది పవిత్ర సంఘం దగ్గర అపార్ట్మెంట్ లో వారు ప్రాణాల చేతిలో పెట్టుకొని గంట గంటకి ఉద్రిక్త వరద పెరగటం వల్ల వారు చాలా ఆ, ఇబ్బందులు పడుతున్నారు, చాలా ఆవేదన పడుతున్నారు. అమ్మా, మీకు ఈ వరద మీకు ఎప్పటి నుంచి మీకు ఇలా పెరుగుతుందా వరద?
ఆ. అమ్మ పొద్దుటాల నుంచి పెరుగుతుందండి, పొద్దుటాల నుంచి పెరుగుతుంది.
ఆ,
ఉండా కొందికి ఇంకెక్కువైపోతుంది. మా ఇళ్ళ కాడికి కూడా వచ్చేసింది ఇక.
మరి ఎవరన్నా ఆ.
ఏం చేయలేదు. మరి మరి మేము అలా ఉండిపోవటం, మరి పెరిగితే మరి అందుట్లో ఉండిపోవటం.